హలో హాయ్, నేనండి మీ బండి రమేష్. రీసెంట్గా కడపలో శ్రీరాముని శోభాయాత్రలో ఒక విషాద ఘటన చోటు చేసుకోవడం అయితే జరిగింది. ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్న సమయంలో అక్కడ పటాకులు పెట్టినప్పుడు, అక్కడ ర్యాకెట్లు పెట్టినప్పుడు ఒక ర్యాకెట్ మిస్ఫైర్ అయ్యి అక్కడే డ్యూటీలో పనిచేస్తున్న ఒక సెక్యూరిటీ గార్డ్ కడుపులో దూరి అది పేలడం అయితే జరిగింది. అలా పేలిన క్రమంలో ఆ సెక్యూరిటీ గార్డ్ కడుపు అంతా పగిలిపోయి పేగులు బయటకు రావడంతో అలా పేలిన క్రమంలో ఆ సెక్యూరిటీ గార్డు ఎంతో దీనాస్థితిలో ఆ పేగులు పట్టుకుని ఇలా నిల్చుకోవడం అయితే జరిగింది. ఆ దీనాస్థితిలో ఆయన చూసి చాలా కడుపు తరికిపోయింది. ఆయన ఏం చేయాలో ఏమో ఆయనకి అర్థం కాని పరిస్థితుల్లో ఆయన ఇలా నిల్చుకోవడం అయితే జరిగింది. అక్కడున్న వాళ్ళు ఆయన హాస్పిటల్కి తీసుకెళ్ళి జాయిన్ చేయడం అయితే జరిగింది. కాకపోతే హాస్పిటల్లో ఆయన చనిపోవడం అయితే జరిగింది. దీంట్లో తప్పు ఎవరిదని పక్కన పెట్టేసి ఎట్లో ఆయన ప్రాణాన్ని మనమైతే తీసుకురాలేము. అలాంటప్పుడు ఆ రోడ్డు పడిన కుటుంబానికి, అలాగే లోకల్ లీడర్స్ ఎవరైనా కావచ్చు, దాతలు ఎవరైనా ఉంటే దయచేసి ఆ కుటుంబాన్ని ఆదుకొని ఆ పిల్లలకి ఆయన భార్యకి ఒక భరోసా ఇచ్చి ఆదుకుంటున్నారని ఆశిస్తున్నాను. దీని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేసి ఆ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ ఇలాంటి వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.